ఆంధ్రప్రదేశ్ ఏదో కుట్రలు చేస్తూ ఉంది, గోదావరి జలాలను అదనంగా వాడుకోవడానికి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఏదో లోపాయికారిగా మాట్లాడుకుంటున్నారని హరీష్ రావు తన స్థాయిని దిగజార్చుకోవడం తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకుల్లో అతను కూడా ఒక ప్రముఖ వ్యక్తి. అట్లాంటి వ్యక్తి నోటి నుంచి చిల్లర మాటలు రావడం తెలంగాణ సమాజాన్ని కూడా జీర్ణం కాని విషయం. తెలంగాణ సమాజం కూడా ఇట్లాంటి చౌకబారు విమర్శల్ని అంగీకరించదు. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ గడ్డ ప్రయోజనాలకు ఎలాంటి విఘాతము తెలుగుదేశం పార్టీ తరఫున కలగదు, కలగదు, కలగదని పదే పదే స్పష్టంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల కోసం హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఉండరు. ఈరోజు హరీష్ రావు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి పైన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవగాహన లేదని, కుట్రలు చేస్తూ ఉన్నారని ఇట్లాంటి మాటలు హరీష్ రావు నోటి వెంట రావడం అత్యంత దుర్మార్గం, బాధాకరం. టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు సృష్టికర్త కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కాదా? కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడు కాదా? చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అండదండలతో రాజకీయంగా ఎదిగిన వ్యక్తి కాదా? గోదావరి జలాల్లో ప్రతి ఏటా సగటున 3000 టీఎంసీల నీరు సముద్రం పాలవుతా ఉంది. ఆ సముద్రం పాలయ్యే నీటిలో సద్వినియోగం చేసుకొని ముఖ్యంగా అత్యంత దుర్భిక్ష ప్రాంతమైన రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తపన పడతా ఉంటే మీకెందుకు కడుపుమంట అని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణలో నెట్టెంపాడు కానీ, కల్వకుర్తి కానీ, ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు కానీ, రాయలసీమకు వస్తే హంద్రీనీవా కానీ, గాలేరు నగరి సుజల స్రవంతి కానీ, ఇవన్నీ మిగులు జలాల ఆధారిత ప్రాజెక్టులు అవునా కాదా సమాధానం చెప్పమని నేను అడుగుతా ఉన్నా. సముద్రం లేకపోయే నీటిని ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణకు వాటా రాదా? రెండు రాష్ట్రాల విశాల ప్రయోజనాలను ఆశించి చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఆలోచన చేస్తే దాన్ని మీరు తప్పుపడతారా? మా నాయకుళ్ళ జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టం హరీష్ రావు, ఖబర్దార్. ఇట్లాంటి చౌకబారు విమర్శలు చేసి చెత్త రాజకీయాలకు దిగజారిపోవద్దు నువ్వని హరీష్ రావు నేను గట్టిగా హెచ్చరిస్తా ఉన్నా.
ఈ పోలవరం బనకచర్ల వ్యవహారాన్ని వివాదాస్పదం చేస్తే తెలంగాణలో మీకేదో రాజకీయంగా ప్రయోజనం వస్తుందని అనుకుంటా ఉన్నారేమో. పూర్తి వివరాలన్నింటినీ కూడా తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటే మిమ్మల్ని చీకొడతారు, చీదరించుకుంటారు. మీకు రాజకీయంగా తీవ్రంగా నష్టం వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను హరీష్ రావును, బీఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తా ఉన్నా.